Hello guys, this is my first YouTube vlog. ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయకుండా చూడండి. అండ్ అలాగే ల్యాగ్ కూడా ఉండదు, సింపుల్గా ఉంటుంది. ఫ్యామిలీతో ట్రిప్ అంటే ఎలా ఉంటుందో కానీ ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్ళి చూడండి ఒకసారి, తెలుస్తుంది ఆ ఎంజాయ్మెంట్ ఏంటో. అసలు పండగ అంటేనే మన గోదావరి జిల్లాలు, గోదావరి జిల్లాలు అంటేనే పండగ. మనం ఇప్పుడు కొత్తపల్లి అయితే వెళ్తున్నాము. మధ్యాహ్నం వన్కి స్టార్ట్ అయితే మన యానం నుంచి టూ థర్టీకి వెళ్ళాం. అసలు రోడ్స్ అయితే ఎక్కడా కూడా ఖాళీనే లేవు. మనం కొంచెం లేట్గా రావడంతో ఆల్మోస్ట్ కొన్ని ప్రభలు అయితే ఊర్లోకి వచ్చేసాయి. ఇక్కడ ఊరికి ఒక ప్రభ కాదండి, వీధికి ఒక ప్రభ, అలాగే వీధికి ఒక ఆర్కెస్ట్రా. ఎక్కడికి వెళ్ళినా పవన్ అన్న లేకపోతే అక్కడ ప్రోగ్రామే జరగడం లేదు. అదేంటో మనం మామూలుగానే సాంగ్ వింటే ఆగలేము, ఇంకా అలాంటిది పవన్ అన్న సాంగ్ అంటే ఇంకా అందరం కలిసి డ్యాన్స్ వేయాల్సిందే. డీజే అయితే మామూలుగా లేదు. ఇక్కడ జనం సుమారుగా ఐదు లక్షల మంది దాకా వచ్చారంటండి. ముందే చెప్తున్నా, చిన్నపిల్లల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకురాకండి. సాయంత్రం నాలుగున్నర అవుతుంది. ఇంకా కొన్ని ప్రభలు అయితే ఉన్నాయి. అవి ఒకదాని వెనకాల ఒకటి లైన్గా వస్తున్నాయి. అసలు ప్రభను చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. కుర్రోళ్ళు అయితే ఎదర డీజేతో, వెనకాల ప్రభతో ప్రతి వీధి నుంచి ఒక్కొక్క ప్రభ అయితే వస్తుంది. ఒక్కొక్క ప్రభని మూడు సార్లు తిప్పి లోపలికైతే ఊర్లోకి తీసుకుని వెళ్తున్నారు. ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళకి కూడా ప్రభ అయితే ఉంది. ప్రతి ప్రభ కూడా ఊర్లోకి వచ్చేసాయి. ఇప్పుడైతే టైం అయితే సిక్స్ అయితే అవుతుంది. ఇంకా బాణాసంచకి అయితే రెడీ చేస్తున్నారు. మేమైతే ఆ ప్రభ వెనకాల అయితే లోపలికి అయితే వచ్చేసాము. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ ప్లేస్ మనకే దొరుకుతుంది, అదేంటో కానీ. మేమైతే కింద అయితే కూర్చుని పోయాము. అసలు ఈ బాణాసంచిని చూడడానికి మన రెండు కళ్ళు, వినడానికి మన రెండు చెవులు అయితే అసలు సరిపోనే సరిపోవండి. ఇప్పుడైతే టైం సెవెన్ అయితే అవుతుంది. వీళ్ళైతే బాణాసంచికి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుని స్టార్ట్ చేస్తారు. వీళ్ళు వేస్తూనే ఉన్నారు, వాళ్ళు తెస్తూనే ఉన్నారు. ఇంకా మేమైతే ఇంకా పొగలో చిక్కుకుని పోయాము. ఇంకా ఆకాశంలో నక్షత్రాల కంటే వీళ్ళు వేసే మెరుపులే ఎక్కువగా బాగున్నాయి. ఒక్కొక్క షాట్కి ఒక్కొక్క రకంగా వస్తున్నాయి. మీలో ఎంతమంది కొత్తపేట వచ్చి ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి గాయస్. అసలు ఈ బాణసంచికి సుమారుగా నలభై లక్షల దాకా ఖర్చు పెడతారంట. బాణసంచిది తెల్లవారుజామున ఆరింటి వరకు అలా కాలుస్తూనే ఉంటున్నారు. ఈ బాణసంచ ప్రతి వీధి వారికి కూడా ఒక్కొక్క టైం ఉంటుందంటండి. ఆరింటికి ఒకసారి, పదింటికి ఒకసారి, పన్నెండింటికి ఒకసారి, తెల్లవారుజామున రెండు గంటలకు ఒకసారి, ఆరు గంటలకు ఒకసారి ఈ బాణసంచ అలా జరుగుతూనే ఉంటాయంటండి. ఈ బాణసంచ ఈ కొత్తపేట వారి చేతి తయారీ అంటండి. ఈ బాణసంచ ఎన్ని రకాలుగా చేశారంటే ఫ్లవర్స్, నక్షత్రాలు, క్రిస్మస్ ట్రీ, ఇంకా చెప్పాలంటే పాము. మేము నైట్ అంతా ఇక్కడే కొత్తపేటలో ఉండి అయితే ఎంజాయ్ చేసామండి. నైట్ అంతా బాణసంచ అలా జరుపుతూనే ఉన్నారు. నాన్ స్టాప్గా త్రీ అవర్స్ జరుగుతున్నాయి. స్టార్ట్ చేశారంటే ఇంకా మాకు కళ్ళు కాళ్ళు కూడా లాగేసాయండి. ఒకసారి ఈ పాముని చూడండి ఎలా ఆడుకుంటుందో అందరితో సరదాగా, అందరి మీదకి నిప్పులు వేస్తూ అందరినీ అయితే ఒక ఆట అయితే ఆడుకుంది, అందరినీ భయపెట్టేసింది ఈ పాము అయితే. ఎలా ఊగుతుందో చూసారు కదా ఫ్రెండ్స్.
మేమైతే ఫస్ట్ టైం అండి కొత్తపేట వచ్చి బాణాసంచా ఇది మొత్తం ఈ ఊరంతా చూడటం కూడా మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. మీలో ఎంతమంది ఎంజాయ్మెంట్ మిస్ అయ్యారో కూడా కామెంట్ చేయండి. లాస్ట్గా అయితే నేనైతే అసలు చెప్పలేనండి, పెద్దమ్మ తల్లి అంట మామూలుగా లేదు. ఇంకా దాని చుట్టూ ఉన్న జనం అందరూ కూడా వన్ కిలోమీటర్ వరకు వెళ్ళిపోయారండి. అసలు అసలు అంత గట్టిగా పేలుతాయి ఏంటండి ఆ బాంబులు అవిని. ఈ బాణాసంచ అయితే చూసేసి ఇంతమంది జనంలోంచి క్రౌడ్లోంచి తోసుకుంటూ బయటకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ చల్లని క్లైమేట్లో అందరం కలిసి ఒక టీ డ్రాప్ అయితే వేసాము. వేసి ఎగ్జిబిషన్ చూడడానికి అయితే వెళ్ళాము. ఇంకా జనం ఆ క్రౌడ్ని చూసి అయితే ఇంక వెళ్ళకుండా వెనక్కి అయితే వచ్చేసాము ఇంకా భయం వేసి. ఇప్పుడు టైం అయితే లెవెన్ అయితే అవుతుందండి. మళ్ళీ బాణాసంచ అయితే మొదలు పెట్టారు. ఇంకా కొంతసేపు ఆ బాణాసంచ చూసి లాస్ట్గా మన కుర్రోళ్ళందరి కోసం హైప్ ఇచ్చే ఈ ఆర్కెస్ట్రాకి అయితే వచ్చాము. మన కుర్రోళ్ళు అందరూ కలిసి మామూలుగా అయితే ఎంజాయ్ చేయట్లేదు. ఇక్కడ వేసే ప్రతి సాంగ్ కూడా మన పవన్ కళ్యాణ్ సాంగే కాబట్టి ఇంక మామూలుగా కుర్రోళ్ళందరూ మామూలుగా డ్యాన్స్ అయితే చేయట్లేదు. ఒకటి కాదు రెండు కాదు, ఇక్కడ ప్రతి వీధికి ఒక ఆర్కెస్ట్రా ఉంది ఫ్రెండ్స్. అలాగే మేమైతే ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా బాగా చిల్ అయ్యాము. ఇంకా సో నీరసం వచ్చేసింది. అందరం కలిసి మళ్ళీ ఒక టీ డ్రాప్ అయితే వేసి మన యానం అయితే బయలుదేరాము. మనం ఇంటికి వచ్చేసరికి మళ్ళీ ఫోర్ అయితే అయ్యింది. ఇంకా సో ఇంకా తినేసి టిఫిన్ చేసి పడుకున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.